నెల్లూరు స్థానిక ప్రెస్ క్లబ్ లో భారత్ ధర్మ రాజ్యాంగ పార్టీ అధ్యక్షుడు ఆత్మకూరు బాలచంద్రుడు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాము కొత్తగా పార్టీని స్థాపిస్తున్నామని, పార్టీ గుర్తు రాగానే తమ కార్యక్రమాలు విస్తృతపరిచి ప్రజల్లోకి వెళతామని, నిరుపేదలకు మెరుగైన సౌకర్యాలు కల్పించడమే తమ పార్టీ ధ్యేయమని తెలిపారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని, సమస్యల పరిష్కారానికి తాము కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రామచంద్రబాబు, ట్రెజరర్ శంకర్ నారాయణ్ పాల్గొన్నారు.
నేను ప్రజలకు సేవ చేయాలి అనే దృక్పథంతో నేను భారత్ ధర్మరాజ్య పార్టీ అనేటువంటిది స్థాపిస్తున్నాను. ఆల్రెడీ మనకు నెల్లూరు రూరల్, నెల్లూరు టౌను, గూడూరు, కోవూరు, ఆత్మకూరు నియోజకవర్గాల నుంచి ఓటర్ ఐడి అఫిడవిట్ తయారు చేసి ఎలక్షన్ కమిషనర్కి సబ్మిట్ చేయడం జరిగింది. గత ఈ నెల 7వ తారీఖు పంపించడం జరిగింది. అయితే అక్కడి నుంచి మాకు రిప్లై రాగానే మేము మళ్ళా ఇక్కడ నెల్లూరులోనే అన్ని జిల్లాల వారిని, కార్యకర్తలని పిలిచి పార్టీ గుర్తు ఎలక్షన్ కమిషన్ వారు మాకు అందజేసిన తర్వాత ఒక భారీ ఎత్తున నెల్లూరులో మీటింగ్ అనేది నిర్వహిస్తాను. మెయిన్ ఆశయం నేను ఏంటంటే ఈ పార్టీ పెట్టేదానికి నేను సొంత ఊరు ఆత్మకూరు నెల్లూరు జిల్లాలో పుట్టి తర్వాత కడప జిల్లాకు పోయి కడప జిల్లాలో అక్కడ ఒక వ్యవసాయదారుడు మా తల్లిదండ్రులైనటువంటి ఆత్మకూరు శేషయ్య నాయుడు, రవణమ్మ గారి రెండవ పుత్రుడిగా నేను జన్మించాను. కడప జిల్లాలో ఒక గ్రామంలో ఉండి ఆ గ్రామంలో ఓబులెట్పేట గ్రామంలో 1 నుంచి 5 వరకు చదివాను. తర్వాత 6 నుంచి 7 10 వరకు చిన్నగురూరు అనేటువంటి గ్రామంలో నేను చదివాను. తర్వాత ఇంటర్మీడియట్ కడప ఆర్ట్స్ కాలేజీలో చదివాను. అదే ఆర్ట్స్ కాలేజీలో నేను ఓపెన్ యూనివర్సిటీ కూడా చేశాను. తర్వాత కడపలో నేను మెరిట్ మీద కండక్టర్గా జాయిన్ అయ్యి మైదుకూరు డిపోలో ఒక 5 సంవత్సరాలు పనిచేసిన తర్వాత నేను నెల్లూరు రావడం జరిగింది. నెల్లూరులో 1 డిపో, 2 డిపోలో 2 డిపోల్లో దాదాపు 19 సంవత్సరాలు కండక్టర్గా పనిచేశాను. ఈ పనిచేసే క్రమంలో నేను డ్యూటీ విషయంలో నా బస్టాండ్ పక్కల చుట్టుపక్కల చిన్నటువంటి ఊరి గుడిసెలో ఒక లాందర పెట్టుకొని జీవిస్తూ ఉండేవాళ్ళని కొందరిని గమనించాను. నేను ఆ రోజే ఇంత పూర్ పీపుల్ ఈ దేశంలో ఉన్నారు, కనీసం వాళ్లకు నేను ఏదైనా సాయం చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉండి ఉండి ఈరోజు నేను ఈ పార్టీ పెట్టేదానికి కూడా మూలము నేను పిల్లల్ని కూడా ఇద్దరిని నారాయణ కాలేజీలో ఇద్దరిని ఇంజనీరింగ్ చదివించుకున్నాను కష్టపడి. ఒకరు కొడుకు వచ్చి అమెరికాలో ఉన్నాడు, కూతురు బెంగళూరు ఉంది. నేను కూడా అమెరికాకు పోయి ఆ దేశ స్థితిగతులన్నీ పరిశీలించాను. ఆ దేశము చాలా అభివృద్ధి అయింది. కాబట్టి ఈ దేశంతో అమెరికా, జర్మనీ, జపాన్ దేశం సమానంగా మన భారతదేశాన్ని డెవలప్ చేయాలా అనేటువంటి కృత నిశ్చయంతో ఈ ప్రజలను కూడా ఆదుకోవాలి అనేటువంటి నా నిర్ణయంతో అక్కడ కలిసినటువంటి మా ఫ్రెండ్స్ అందరం కూడా డిస్కస్ చేయడం జరిగింది రాజకీయ పార్టీల గురించి. అప్పుడు నేను అమెరికాలోనే నేను ఇండియాకు పోయిన తర్వాత నేను ఒక పార్టీని పెడతాను అనేటువంటిది చెప్పడం జరిగింది సంవత్సరం కిందట. ఆ విధంగా వచ్చి ఒక ప్రణాళికాబద్ధంగా నేను అన్ని విషయాలు గూగుల్లో సెర్చ్ చేసి నేను ఇప్పుడు ఈరోజు ఇంతవరకు ఎలక్షన్ కమిషన్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. కాబట్టి నేను ప్రతి పేదవాడు ఈ భారతదేశంలో అభివృద్ధి చెందాలా, ఈ భారతదేశము క్లీన్గా తయారు చేయాలా, ఇతర దేశాలతో సమానంగా మన భారతదేశాన్ని ఎదుగుదలని చూడాలి అనేటువంటిది తాపత్రయంతో నేను ఈ పార్టీని స్థాపిస్తున్నాను. కాబట్టి నాకు ఈ ఎలక్షన్ కమిషన్ వారి తరఫున నాకు పార్టీ గుర్తు రాగానే నేను భారీ ఎత్తున మీటింగ్ పెట్టి అన్ని జిల్లాల కమిటీకి కూడా ఇప్పుడే నేను ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ నేను భారత్ ధర్మరాజ్య పార్టీ పెడుతున్నానని కూడా నేను మెసేజ్లు కూడా పెట్టాను. కాబట్టి నాకు ఈరోజు ఇంతవరకు ఈ అవకాశం వచ్చింది, నేను అనుకోలేదు. అయినా నేను రిటైర్డ్ 2019లో నేను ఆర్టీసీ కండక్టర్గా రిటైర్డ్ అయినాను. 5 సంవత్సరాలు అయిపోయింది. 5 సంవత్సరాల నుంచి నేను ధ్యానునిగా మారాను. కనీసము వెజిటేరియన్గా మారి కోడిగుడ్డు కూడా తినకుండా రోజు శివుణ్ణి ఒక గంట సేపు ధ్యానం చేస్తుండేవాడిని. ఆ ధ్యానంలోనే నాకు ఈ థాట్ అనేది వచ్చింది. నాకు ఎవరు చెప్తే ఈ పార్టీ పెట్టింది కాదు, ఇది నా స్వతహాగా దేవతలే నాకు ఈ భారత భూమిలో పుట్టావు కాబట్టి ఈ ప్రజలకు కానీ ఈ యొక్క సమాజాన్ని మార్చాలంటే ఇది ఏదో ఒకటి చేయాలి అనేటువంటిది ఆలోచన థాట్ రావడంతో నేను ఈ భారత్ ధర్మరాజ్య పార్టీని పెడుతున్నాను. ఈ యొక్క ఆంధ్రప్రదేశే కాదు, వీలైతే తెలంగాణ ఆంధ్రాలో రెండు రాష్ట్రాలుగా విడిపోయినాయి కాబట్టి రెండు రాష్ట్రాల్లో కూడా నా భారత్ ధర్మరాజ్య పార్టీ పోటీలో ఉంటుంది. తరువాత ఈ పార్టీ అనేటువంటిది మొత్తము ఇండియా వైజ్ మొత్తము ఇది దేశవ్యాప్తంగా నా పార్టీ అనేది కార్యకర్తలను రోజుకు రోజుకు డెవలప్ చేసి మొత్తము ఇది దేశవ్యాప్తంగా నా పార్టీ అనేది కార్యకర్తలను రోజుకు రోజుకు డెవలప్ చేసి మొత్తము పెట్టాలి. ఈ భూమండలంలో నా పేరు ప్రతిష్టలు బ్రహ్మాండంగా వర్ధిల్లాలి అనేటువంటి కృతనిశ్చయంతోనే నేను ఈ పార్టీ అనేటువంటిది స్థాపిస్తున్నాను.
గత అందరినీ నేను విలేజ్లో పుట్టి పెరిగాను, వ్యవసాయం చేశాను, ఎల్ఐసి ఏజెంట్గా పనిచేశాను, బిజినెస్ చేశాను, అన్నీ చూశాను. కాబట్టి నేను నిత్యము నా యొక్క తోటి బస్సులలో ప్రయాణించే వాళ్ళు అధికారులు అయితేనేమి, బీద వాళ్ళు అయితేనేమి, వ్యాపారస్తులేమి అందరినీ నేను గమనించాను. కాబట్టి నేను ఎలాగైనా కానీ సమాజ సేవ చేయాలి. చాలామంది నన్ను ఇప్పుడు ఉన్న పొలిటికల్ దాంట్లో వేలో నువ్వు యాడ తట్టుకోగలవు, నువ్వు కొట్టుకొని పోతావు నాయన ఎందుకు అనేటువంటిది కూడా నన్ను నిరుత్సాహపరిచారు. అయినా కానీ నా గుండె నిబ్బరముతో ఈ పార్టీని స్థాపిస్తున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ పార్టీ అనేది ఏ పార్టీలో కూడా మెల్ట్ చేయను అనేటువంటి ప్రమాణపూర్వకంగా నేను దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఇది నేను కృతనిశ్చయంతో పెడుతున్నాను కాబట్టి, ప్రజలకు సేవ చేయాలనే భావంతో పెడుతున్నాను కాబట్టి అన్ని జిల్లాలో ప్రతి మండలం వైజు, పంచాయతీ వైజు, నియోజక వైజుగా గ్రామ కమిటీలను ఏర్పాటు చేసి మొత్తాన్ని నేను బ్రహ్మాండంగా ఈ ఉద్యోగస్తులకైతేనేమి ఏదైనా వాళ్ళ యొక్క ఇంక్రిమెంట్ రావడం లేదని, లేకపోతే చిన్న చిన్న ఆర్టీసీల్లో అయితే చాలా సమస్యలు ఉన్నాయి. కనీసం గవర్నమెంట్ ఉద్యోగస్తుల మాదిరి కాకుండా 4000 పింఛనుతో ఆర్టీసీలో కండక్టర్గా రిటైర్ అయ్యి జీవన ప్రయాణం సాగించాలంటే అవి వచ్చే అమౌంట్తో 4000తో కనీసము షుగర్ పేషెంట్లు అయితే మందులు కూడా చాలడం లేదని చాలామంది గవర్నమెంట్ వారికి తెలియజేయడం జరిగింది పెంచమని. కనీసము వేరే వాళ్లకు వృద్ధులకు ఇస్తుంటారు కదా పింఛను, 4000 రూపాయలు ఇస్తారు కదా, అదేనే కానీ మేము ఆర్టీసీలో పనిచేసాం సార్, మాకు ఏదైనా మాకు కల్పించండి, ఆ 4000 రూపాయలైనా మాకు ఇవ్వండి అని ఆ గవర్నమెంట్ వారికి కూడా సీఎంలకు కూడా మేము ప్రభుత్వానికి ఆర్టీసీ వారు విన్నవించాము. అయినా ఇంతవరకు మాకు అటువంటి ఏ అవకాశం కూడా ఆర్టీసీ వారు కూడా కల్పించలేదు. కాబట్టి నేను అన్ని ఉద్యోగస్తులతో, గెజిటెడ్ ఆఫీసులతో, ఐఏఎస్ ఆఫీసులతో, కలెక్టర్ ఆఫీసుతో, పోలీస్ ఆఫీసులతో అందరితో యూనిటీ చేసి నా యొక్క పార్టీలో దీన్ని సముచిత ధర్మరాజ్యంగా, న్యాయ పరిపాలనగా ప్రతి ఒక్క మానవుడు కన్నీటి దార రాకుండా ఉండాలి అనేటువంటిది నాకు నిశ్చయం ఇది. కాబట్టి ఈ యొక్క రాష్ట్రంలో ఈ పార్టీలో ఎవరైనా కానీ మాకు ఇలా ఇబ్బంది ఉంది అని మా కార్యకర్తలకు వాకిలి తట్టి మాకు చెప్తే ఏ పార్టీ వారైనా సరే మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో నేను సంప్రదించి న్యాయ పరిపాలన వాళ్ళు జరిగేటట్టుగా చూస్తాను. 1000 రూపాయలు నాకు ఫండ్ ఇచ్చిన వారికి 10 లక్షల ఇన్సూరెన్స్ నేను వాళ్ళకు ఆల్రెడీ ఆ యునైటెడ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ మేనేజర్తో కూడా నేను మాట్లాడి నేను వచ్చాను. ఓకే సార్, మీరు పార్టీ వారు మీరు అన్నీ వచ్చిన తర్వాత కమిటీతో నాకు మీరు ఇస్తే ఒక లెటర్ ఇస్తే కమిటీ మెంబర్లతో మేము ఫామ్ చేసి మీకు ఫామ్స్ ఇస్తాము, మీరు ఆల్రెడీ గ్రూప్ ఇన్సూరెన్స్ పెట్టుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదని కూడా ఆ యునైటెడ్ ఇన్సూరెన్స్ మేనేజర్ గారు చెప్పారు. కాబట్టి ఇంకా ఎవరైనా ధనవంతులు, నేను చిన్న కండక్టర్ స్థాయి నుంచి ఈ పార్టీ పెడుతున్నాను కాబట్టి నేనేం పెద్ద ధనుకుని కాదు. కాబట్టి ఇంకా వేలు ఎవరైనా నా పార్టీకి సాయం చేస్తే 10,000, 50,000, 1,00,000 ఎంతవరకైనా నా పార్టీకి ఆదరిస్తే నేను ఆ ఫండులో నుంచి తీసి 10 రూపాయల సభ్యత్వం మినిమం కట్టిన వ్యక్తి కూడా కనీసం వాళ్ళ యొక్క ఏదైనా యాక్సిడెంట్ జరిగితే 1000 రూపాయలు కూడా వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించి వాళ్ళకు చెక్ ఇవ్వాలనేటువంటిది నా యొక్క కోరిక. కాబట్టి నాకు పార్టీ వచ్చే దాని మీద ఈ పార్టీ డిపెండ్ అని ఆధారపడుతుంది. కాబట్టి ఇంకా వృద్ధులకు, అనాథులకు నేను చాలా మందిని టౌన్లో చూస్తున్నాను. టెంపుల్ పోతే టెంపుల్ కాడు కూడా దేహి అయ్యా నాకు ఒక 10 రూపాయలు వేయండి, నాకు 5 రూపాయలు వేయండి అని అడుగుతుంటే నాకు ఇట్లా సమాజం ఈ రకంగా అతి పేదవారు ఉన్నారు, వాళ్ళను నేను మెయిన్ వాళ్ళను ఆదుకోవాలి. వాళ్లకు నేను కట్టే ఇళ్లల్లో వాళ్ళను తీసుకెళ్ళి డైరెక్ట్ తాళం ఇచ్చి వాళ్ళని చేర్పియాలి అనేటువంటిది నా భావన. కాబట్టి కొంతమంది సంచార కులస్తులు ఏయో చిన్న చిన్న ఆటలు ఆడించుకునే వాళ్ళు వచ్చి ఏదో ప్రోగ్రాం చిన్న పిల్లల్ని పెట్టుకొని నేను చూస్తున్నాను. అటువంటి వారిని కూడా వయోవిద్య వాళ్లకు అందరికీ చదువు నేర్పించి వాళ్ళ కుటుంబాలు అభివృద్ధి చేయాలనేటువంటిది కోరికతోనే నేను ఈ పార్టీ పెడుతున్నాను.